మంగళసూత్రంలో నల్ల పూసలు ఎందుకు వేస్తారు? కానీ నలుపు రంగు అశుభమంటారు. అసలు రహస్యం తెలుసుకుందాం. భారతీయ మహిళల కోసం మంగళసూత్రం కేవలం ఒక ఆభరణం కాదు, అది వారి వివాహ బంధానికి పవిత్రమైన చిహ్నం, అదృష్టానికి సూచిక, ఆత్మీయ బంధానికి ప్రతీక. హిందూ సంస్కృతిలో వివాహం తర్వాత భార్య మెడలో మంగళసూత్రం కట్టడం అత్యంత పవిత్రమైన క్షణం. ఇది కేవలం బంగారు దారం కాదు, దంపతుల మధ్య శాశ్వతమైన బంధానికి సంకేతం. సాధారణంగా మంగళసూత్రం బంగారు పూసలు, నల్ల పూసలు, రెండు బంగారు పూసలతో తయారవుతుంది. కాలక్రమేణా డిజైన్ మారినా నల్ల పూసల ప్రాముఖ్యత మాత్రం ఏమాత్రం తగ్గలేదు. నేటి ఆధునిక లాకెట్లు, డిజైనర్ మంగళసూత్రాలు ఎంత అందంగా ఉన్నా నల్ల పూసలు లేకపోతే అవి అసంపూర్ణంగా పరిగణించబడతాయి. పురాణాలు చెబుతున్న వివరాల ప్రకారం ఈ నల్ల పూసలు స్వయంగా భగవాన్ పరమశివుని చిహ్నం అని పండితులు చెబుతున్నారు. భర్త భార్య బంధం పవిత్రంగా, స్థిరంగా ఉండేందుకు ఈ పూసలు రక్షణ కవచంలా పనిచేస్తాయని పండితులు అంటున్నారు. వివాహిత స్త్రీ మెడలో నల్ల పూసలతో కూడిన మంగళసూత్రం ఉన్నప్పుడు ఆమెపై శివపార్వతుల కటాక్షం ఉంటుందని నమ్మకం. ఆశ్చర్యమేమిటంటే హిందూ సంప్రదాయంలో వివాహిత మహిళలు సాధారణంగా నలుపు రంగు దుస్తులు లేదా ఆభరణాలు ధరించరాదు అని చెప్పినా మంగళసూత్రంలోని నల్ల పూసలు మాత్రం శుభప్రదమైనవిగా పరిగణించబడతాయి. ఎందుకంటే అవి దుష్టదృష్టి, చెడు శక్తుల నుండి కాపాడే శక్తిని కలిగి ఉన్నాయని విశ్వాసం. పెళ్లైన జంటల వైవాహిక జీవితాన్ని ఎవరూ చెడు కన్నుతో చూడకూడదని మన పెద్దలు భావించారు. అందుకే మంగళసూత్రంలో నల్ల పూసలు ఉండాలని ఆచారం ఏర్పడింది. ఇవి ఒక రహస్యమైన ఎనర్జీని ప్రసరింపజేస్తాయనే నమ్మకం ఉంది. భార్య తన భర్త యొక్క ఆయురారోగ్యానికి, సుఖశాంతికి ప్రతిరోజు మంగళసూత్రాన్ని ధరించడం ఆ కారణంగానే. జ్యోతిష్య శాస్త్రం కూడా దీన్ని సమర్థిస్తుంది. నల్ల పూసలు రాహు మరియు శని గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తాయని చెబుతోంది. రాహు దోషం, శని దృష్టి వంటి వాటి నుండి జంటలను కాపాడతాయి. అందుకే మంగళసూత్రం ధరిస్తే భార్యకు మానసిక ప్రశాంతత, భర్తకు రక్షణ, కుటుంబానికి శుభసమృద్ధి లభిస్తుందని జ్యోతిష్కులు చెబుతున్నారు. ఈ నల్ల పూసల మరో ప్రత్యేకత, అవి కాంతిని ఆహరించుకునే గుణం కలిగి ఉంటాయి. అంటే ప్రతికూల శక్తిని తనలో తీసుకుని దంపతుల మధ్య శాంతిని నిలబెడతాయి. అందుకే మంగళసూత్రంలోని ప్రతి పూస ఒక్కొక్కటి దైవశక్తి ప్రతీకగా భావించబడుతుంది. అయితే నేటి కాలంలో మంగళసూత్రం ఫ్యాషన్ ఆభరణంగా మారినా దాని ఆధ్యాత్మిక విలువ మాత్రం ఎప్పటికీ తగ్గదు. అది కేవలం గోల్డ్ చైన్ కాదు, ఒక మహిళ జీవితంలో శుభం, రక్షణ, ప్రేమ, విశ్వాసంగా నిలుస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.